Prathigatana TV కి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణలో ఇంటర్ వార్షిక పరీక్షల షెడ్యూల్ ఖరారైంది. వచ్చే సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. విద్యాశాఖ మంత్రిగా ఉన్న సీఎం రేవంత్ రెడ్డి ఇంటర్ బోర్డు ప్రతిపాదిత షెడ్యూల్ కు ఆమోదం తెలిపారు. గత విద్యా సంవత్సరం మార్చి ఐదు నుంచి పరీక్షలు మొదలయ్యాయి.
కాగా ఈ సంవత్సరం ఎనిమిది రోజులు ముందుగానే పరీక్షలు జరగనున్నాయి. పూర్తి షెడ్యూల్ ఇంటర్ బోర్డు రెండు మూడు రోజుల్లో అధికారికంగా ప్రకటించనుంది. ఫిబ్రవరి ఇరవై ఐదున మొదటి సంవత్సరం విద్యార్థులకు, ఫిబ్రవరి ఇరవై ఆరున ద్వితీయ సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు పరీక్షలు నిర్వహిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు తొమ్మిది పాయింట్ ఐదు సున్నా లక్షల మంది ఇంటర్ విద్యార్థులున్నారు. కాగా ఆంధ్రప్రదేశ్లో ఇంటర్ పరీక్షలు ఫిబ్రవరి ఇరవై మూడున మొదలై మార్చి ఇరవై నాలుగుతో ముగియనున్నాయి. అదే తరహాలో మన రాష్ట్రంలోనూ ప్రారంభం కానున్నాయి. ఈ షెడ్యూల్ ప్రకారం చూస్తే ఏపీ కంటే కొంత ఆలస్యంగా తెలంగాణలో పరీక్షలు ముగియనున్నాయని తెలుస్తుంది. వాస్తవానికి గతంలో ఫిబ్రవరి నెల చివరి తేదీల్లోనే ఇంటర్మీడియట్ పరీక్షలు మొదలయ్యేవి. అయితే కోవిడ్ మహమ్మారి కారణంగా మార్చిలోకి షెడ్యూల్ మారింది. ఫిబ్రవరి నెలలో పరీక్షలు మొదలు పెడితే జేఈఈ మెయిన్, ఎంసెట్, నీట్ వంటి పరీక్షలకు సన్నద్ధమయ్యే విద్యార్థులకు చదువుకోవడానికి కొంత సమయం దొరుకుతుందని ఇంటర్ బోర్డు భావిస్తుంది. ఉదాహరణకు గత ఏడాది మార్చి ఐదున ఇంటర్ పరీక్షలు మొదలయ్యాయి. జేఈఈ మెయిన్ తుది విడత ఏప్రిల్ రెండు నుంచి ప్రారంభమైంది. దాంతో విద్యార్థులకు పన్నెండు రోజులు మాత్రమే సమయం మిగిలి ఉండేది. దీంతో వారు తీవ్ర ఒత్తిడికి గురయ్యారు. ఈ విషయాలను దృష్టిలో ఉంచుకొని గత ఏడాది కంటే ఎనిమిది రోజుల ముందుగానే పరీక్షలు నిర్వహించాలని నిర్ణయం తీసుకుంది. తెలంగాణ వ్యాప్తంగా ఈ ఏడాది ప్రథమ, ద్వితీయ సంవత్సరాలు మొత్తం కలిపి తొమ్మిది పాయింట్ ఐదు సున్నా లక్షల మందికి పైగా పరీక్షలు రాయనున్నారు. ఇదిలా ఉండగా ఇంటర్ పరీక్షల ఫీజు పెంచాలని ఇంటర్ బోర్డు ప్రభుత్వానికి ప్రతిపాదించింది. ప్రస్తుతం ప్రాక్టికల్స్ లేని కోర్సులకు ఐదు వందల ఇరవై, ప్రయోగ పరీక్షలుండే ఎంపీసీ, బైపీసీ, జువాలజీ గ్రూపులతో పాటు వొకేషనల్ కోర్సులకు అదనంగా మరో రెండు వందల ముప్పై రూపాయలు కలిపి మొత్తం ఏడు వందల యాభై రూపాయలు వసూలు చేస్తున్నారు.